తులారాశి. మరి తులారాశి వారికి ఎలా ఉండబోతుంది అని అంటే గనక తులారాశి వారికి అష్టమ గురువు, పంచమ శని, ఈ రెండుటి కారణం చేత తులారాశి వారికి ఆశించినటువంటి ఫలితాలు అయితే ఉండవు. అలాగే తులారాశి వారికి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, న్యాయపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఉంటూ ఉంటాయి. అలాగే బంధువుల ద్వారా కానీ, మిత్రుల ద్వారా కానీ, లేదా మీకు తెలిసినటువంటి ఆత్మబంధువుల ద్వారా కానీ మీకు ఏదైనా అపాయం జరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ చుట్టూనే ఉండి మిమ్మల్ని కిందికి పడేయాలని చెప్పి చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. కనుక ఎవరైతే ఈ తులారాశి వారు ఉన్నారో కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. వీలైనంత వరకు ఈ యొక్క గురు ప్రభావం వల్ల ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి. శుభకార్యాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. తద్వారా డబ్బులు అవసరమవుతూ ఉంటాయి. విదేశీ ప్రయాణాలకు వెళుతూ ఉంటారు. ఆర్థిక పరంగా కాస్త నష్టపోయేటటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. విదేశీ ప్రయాణాలు ఎక్కువగా చేయడం ద్వారా కూడా మీకు కొద్ది వరకు నష్టమే అని చెప్పుకోవచ్చు. కాకపోతే వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో డబ్బుని దాచుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీ జీవితంలో దాచుకున్న డబ్బే ఫర్దర్గా మీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఉపయోగపడుతుంది. అలాగే పంచమంలో శని, పంచమంలో శని కారణం చేత ఏమవుతుంది అని అంటే సంతానానికి సంబంధించినటువంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. పుత్రులతో కానీ పుత్రికలతో కానీ ఎవరితోటైనా మీకు నీలాపనిందలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళు దూరం అయ్యేటటువంటి కారణం చేత కూడా మీకు ఇబ్బందులు వస్తూ ఉంటాయి. మీరు పిల్లలతో దూరం అయ్యేటటువంటి అవకాశాలు కూడా ఈ యొక్క తులారాశి వారికి ఏర్పడుతూ ఉంటాయి. కనుక వీలైనంతే మీ నుంచి గ్యాప్ వచ్చి అంటే హాస్టల్స్కి వెళ్ళిపోవడం కానీ, లేదా సుదూర ప్రాంతాలకు వెళ్ళిపోవడం కానీ, లేదా విదేశాలకు వెళ్ళడం కానీ ఇలాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. తద్వారా మీ ఇద్దరి మధ్యలో గ్యాప్ అనేటటువంటిది రావడం జరుగుతుంది. తద్వారా మీరు వాళ్ళ ఆలోచనల ద్వారా చాలా సతమతమైపోతూ ఉంటారు. కొద్దిగా వాళ్ళ వాళ్ళ ఆలోచనలు మీ మధ్యలో ఎక్కువగా తిరిగి మీ యొక్క మానసిక స్వభావం అనేటటువంటిది లేదా ఆరోగ్య సమస్యలు అనేటివి ఎక్కువగా వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కనుక కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. వీలైనంత వరకు అనవసరమైనటువంటి విషయాలు ఆలోచించకండి. డబ్బుని అధికంగా ఖర్చు చేస్తూ ఉంటారు. డబ్బుని కాస్త తక్కువ ఖర్చు చేసుకునేలా ప్రయత్నం చేసుకోండి. గురు సంచారం వల్ల మీకు డబ్బులు అధికంగా అవసరమవుతూ ఉంటాయి. స్తోమతకు మించినటువంటి అప్పులు అస్సలు చేయకండి. అలా చేశారు అంటే అప్పులు తీరడమే చాలా కష్టంగా మారిపోతుంది మీ జీవితంలో. కనుక అలా చేయకుండా వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే తులారాశి వారికి కోర్టు సమస్యలు కూడా అధికంగా పెరుగుతూ ఉంటాయి. పోలీస్ స్టేషన్ వ్యవహారాలు కూడా కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు, అంటే ఎవరో చేసిన తప్పుకి మీరు ఇబ్బందులు పడేటటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక అలాంటివి జరగకుండా చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. ఇక ఈ యొక్క తులారాశి వారికి ఏదైనా పరిష్కారం చేయాలి అని అంటే గనక వీలైతే మీరు మరకత గణపతిని ధరించుకోండి. మరకత గణపతి ద్వారా కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు మీకు దూరం అయిపోతూ ఉంటాయి. అలాగే పర్సులో పెట్టుకునేటటువంటి ధనాకర్షణ యంత్రము అని ఉంటుంది. ఆ ధనాకర్షణ యంత్రం ఎప్పుడు కూడా మీ పాకెట్లో పెట్టుకోండి. అలా పెట్టుకోవడం ద్వారా మీకున్నటువంటి ఇబ్బందులు తొలగిపోవడంతో పాటు మీకున్నటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కూడా సమసిపోయే అవకాశం, పరిష్కారం దొరికేటటువంటి అవకాశం కూడా మీకు చాలా పుష్కలంగా కలుగుతుంది. కనుక ఎవరైతే ఈ తులారాశి వారు ఉన్నారో వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. వీలైతే నేను చెప్పినటువంటి విధంగా మీరు ప్రవాళ గణపతిని ధరించుకోండి. తద్వారా మీకు శుభము లాభము రెండు కూడా కలుగుతాయి. ఇది తులారాశి వారి యొక్క జాతకం.